బండి సంజయ్ గారు గత 3 యాత్రలు ముగించుకొని 4వ యాత్ర సందర్భంగా ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్లో శేర్లింగంపల్లి, కుత్బుల్లాపూర్, కూకట్పల్లి, మల్కాజ్గిరి, తర్వాత మేడ్చల్, ఈరోజు ఉప్పల్ కాన్ఫరెన్స్ వచ్చిన సందర్భంగా అన్ని అసెంబ్లీల్లో కూడా బండి సంజయ్ గారు మున్నూరు కాపు ముద్దుబిడ్డ కాబట్టి, మేమందరం కూడా మున్నూరు కాపులం కాబట్టి, మరి రాష్ట్రంలో అధిక జనాభా ఉన్నటువంటి మున్నూరు కాపులు ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా కానీ ఇంతవరకు రాజ్యాధికారం చేపట్టలే. ఇప్పుడు బండి సంజయ్ గారి లీడర్షిప్లో బీసీలందరినీ ఏకం చేస్తూ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో బీసీ నాయకుడిని ముఖ్యమంత్రి చేయాలనే ఉద్దేశంతో మేమందరం కూడా నాయకత్వం మున్నూరు కాపులే నాయకత్వం వహించి మిగతా కులాలను కూడా మేము దగ్గర తీసుకొని ఖచ్చితంగా రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తుంది. ఈ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి కాబోతుండు.
సో టీఆర్ఎస్ పార్టీ కూడా ఎక్కువ రాజ్యసభ సీట్లు కానీ మేయర్ లాంటి వాళ్ళని కూడా ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు కూడా ఇస్తుంది కదా.
టీఆర్ఎస్ ఆల్రెడీ అయిపోయినట్టు కొత్త. టీఆర్ఎస్లో ఇక మునుగోడు ఎన్నికల తర్వాత టీఆర్ఎస్ మొత్తం ఖాళీ అయిపోతుంది. చాలామంది ఎదురు చూస్తున్నారు బీజేపీలు రావడానికి. బీజేపీ అధికారంలో వస్తుంది, మున్నూరుకు అవుతుంది. ఆయనే టీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండ్రు. మా ప్రభుత్వం మేము బీసీ బిడ్డను ముఖ్యమంత్రి చేయాలని అనుకుంటున్నాము. ఖచ్చితంగా జాతీయ నాయకత్వం కూడా అదే దిశగా ఈసారి ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అవుతుంది. దానికి ఆ బీసీల కోసం మేము మున్నూరు కాపుల ముందుండి నాయకత్వం వహిస్తున్నాం.
సో నాచారంలో ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఈ సాగదారు పార్టీ బలపడదా
మీరే చూశారు ఈరోజు ఇప్పటి వరకు కూడా నేను దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ నాచాలు ఉంటున్నాను. పారిశ్రామికవేత్తగా నాకు అనుభవం ఉంది కాబట్టి ఎంతోమంది తెలుగుదేశం, కాంగ్రెస్, టీఆర్ఎస్ అందరూ పాలించారు. కానీ ఈరోజు చూసినట్టయితే మరి బండి సంజయ్కి మేము పిలవంగానే అందరూ కూడా వాలంటరీగా వారు దాదాపు 4 గంటలు ఇక్కడ వారి రాక కోసం ఎదురు చూసింది కాబట్టి ఇదే నిదర్శనం. రాబోయే రోజుల్లో బీజేపీకి ఆదరణ.
గజమాల కూడా వేశారు. సో చెప్పారా ముందుగా తల్లే, లేకపోతే ఇప్పుడు స్పాంటేనియస్గా?
గజమాలన్నది ఇక్కడే కాదు, ఇప్పటి వరకు వారు దాదాపు ఒక 25 ప్రాంతాలలో 25 అసెంబ్లీలో కూడా ప్రతి అసెంబ్లీలో మున్నూరు కాపులందరూ కూడా ఒక గజమాలయాన్ని నిర్ణయించుకున్నాం. ప్రతి అసెంబ్లీలో జరుగుతుంది. నిన్న కూడా జరిగింది, మొన్న కూడా జరిగింది, కంటిన్యూ జరుగుతూనే ఉంది. రేపు కూడా జరుగుతుంది, ఎల్లుండి వరకు కూడా జరుగుతుంది.
సో మున్సిపల్ సంఘాలు అన్నీ కూడా ఒక ఐక్యతగా ఉండి ఒకే సంఘంగా వెళ్ళాలని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఈ పెద్దలు కూడా కోరుతున్నారు కదా.
దానికి ఐక్యంగా ఉండాలనే దానికి నేనే స్టేట్ కోర్ కమిటీలో నేను ఒక సభ్యున్నే. మేమందరం కూడా ఒకటే సంఘం ఉండాలనేది ప్రయత్నం చేస్తున్నాం. త్వరలో ఆ సంఘాలన్నీ కూడా మా దగ్గరికి వస్తున్నాయి. బండి సంజయ్ గారి నాయకత్వాన్ని బలపరచాలి. మనం ఎట్టి పరిస్థితుల్లో మున్నూరు కాపులు మనకు టీఆర్ఎస్లు ఉన్నా కానీ కాంగ్రెస్ ఉన్నా కానీ టీఆర్ఎస్ అన్నది వెల్మాల పార్టీ, కాంగ్రెస్ అన్నది రెడ్ల పార్టీ. కాబట్టి బీజేపీ ఒకటే మన రాష్ట్ర అధ్యక్షుడు మున్నూరు కాపు కాబట్టి మనమందరం కూడా మున్నూరు కాపులందరం కూడా ఒకటి తాటికి రావాలని కోరుకుంటున్నాం.
Okay sir, thank you.
ధన్యవాదాలు.